అక్క, నువ్వెప్పుడు దేవుడు దేవుడు అంటుంటావు కదా, మీ దేవుడికి కొంచెం కూడా జారలేదా? ఆహా, నాకు తెలియక అడుగుతా, మనకి ఇంత కూడా సాయం చేయాలనిపించదా?
ఇంతకీ నువ్వు దేవుణ్ణి నమ్ముతావా?
ఆ, నమ్ముతా.
సరే, నీకు అర్థమయ్యేలా చెప్తాను, ఇలారా కూర్చో.
హ్మ్, సరే.
ద్రౌపది వస్త్రాభరణం జరిగేటప్పుడంట దుశ్శాసనుడు ద్రౌపది చీర లాగుతుంటే ద్రౌపది తన చీర కొంగు పట్టుకుని కృష్ణా కృష్ణా అని అరవటం మొదలుపెట్టిందంట. కాని వెంటనే కృష్ణుడు రాలేదంట. ద్రౌపది బాగా ఆలోచించి తన చీరకొంగు వదిలేసి తన రెండు చేతులు పైకి లేపి మనస్ఫూర్తిగా కృష్ణా అని పిలిచిందంట. అప్పుడు శ్రీకృష్ణుడు చీర పంపించాడు. అంటే నమ్మకం అనేది అరాకొరా నమ్మటం కాదు. ఈ మొక్కుబడి పూజల్లాగా మొక్కుబడి నమ్మకాలుంటే ఆ దేవుడు మాత్రం ఏం చేస్తాడు చెప్పు? నువ్వు మనస్ఫూర్తిగా దేవుణ్ణి అడుగు, నీకు తప్పకుండా సాయం చేస్తాడు.